సినిమాలు చేసినా చేయకపోయినా ట్రెండింగ్లో ఉండడం, కాంట్రవర్సీలో ఇరుక్కోవడం కొందరు హీరోయిన్లకు బాగా అలవాటు. అందులో Payal Rajput ముందుంటారు. తాజాగా ఈమె ఓ వివాదంలో ఇరుక్కున్నారు. ఓ నిర్మాత ఆమెపై ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఆమె నుంచి స్ట్రాంగ్ రియాక్షన్స్ వస్తున్నాయి. అసలేంటి పాయల్ కాంట్రవర్సీ?
ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు Payal Rajput. ఆ తర్వాత చాలా సినిమాలు చేసినా కూడా కోరుకున్న ఇమేజ్ అయితే రాలేదు. గతేడాది వచ్చిన మంగళవారంతో మరోసారి ఓకే అనిపించారు. ఎక్కువగా గ్లామర్ క్యారెక్టర్స్ చేస్తున్న పాయల్ మంగళవారంతో నటిగాను మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇలాంటి నటి ఇప్పుడు ఓ వివాదంలో ఇరుక్కున్నారు. ప్రాణదీప్ ఠాకూర్ దర్శకత్వంలో రక్షణ అనే సినిమా చేశారు Payal Rajput. ఈ సినిమా విషయంలోనే అసలు వివాదం మొదలైంది. ప్రమోషన్స్కు రమ్మంటే రావట్లేదని, అదనంగా డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదని, పైగా ఇది తన స్థాయి సినిమా కాదు, ఓటీటీలో రిలీజ్ చేసుకోవాలంటూ చెప్తున్నారంటూ పాయల్పై ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఫిర్యాదు చేశారు మేకర్స్.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
సినిమాకు బాకీ ఉన్న ఆరు లక్షలు రిలీజ్ టైంకు ఇస్తామని అగ్రిమెంట్ చేసుకున్నా ఇప్పుడు ప్రమోషన్కు రావట్లేదంటున్నారు రక్షణ నిర్మాత ప్రాణదీప్. కానీ పాయల్ మాత్రం నాలుగేళ్ల కింద పూర్తయిన సినిమాను ఇప్పటి తన మార్కెట్ వాడుకొని విడుదల చేయాలని చూస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు. ఈ మ్యాటర్ పాయల్ కెరీర్పై ప్రభావం చూపించేలాగే ఉంది. మరి ఈ వివాదం ఎటువైపు వెళ్తుందో చూడాలిక.